ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ మహాగణాధిపతే నమః. అందరికీ నమస్కారం. ఈ వీడియోలో కర్కాటక రాశి వారి యొక్క గోచార ఫలాలు శ్రీ విశ్వావసు నామ సంవత్సరంలో ఎలా ఉంటాయో ఇక్కడ వివరిస్తున్నాను. ముందుగా అందరికీ విశ్వావసు నామ సంవత్సర ఉగాది శుభాకాంక్షలు. ఈ విశ్వావసు నామ సంవత్సరంలో ఆ భగవంతుడు అందరికీ ఆయురారోగ్యాలు, సిరి సంపదలు, శ్రేయస్సు, సౌఖ్యములు ప్రసాదించాలని ప్రార్థిస్తూ ప్రారంభిస్తున్నాను. కర్కాటక రాశిలోని వారి యొక్క నక్షత్రాలు ఈ విధంగా ఉంటాయి. పునర్వసు 4వ పాదము, వారి యొక్క జన్మనామాలు కాకి. పుష్యమి 1, 2, 3, 4 పాదములు, వారి యొక్క జన్మనామాలు he who హే హో. అలాగే ఆశ్లేష 1, 2, 3, 4 పాదాలు ఉంటాయి. వీరికి జన్మనామాలు డి do day do అనే అక్షరాలతో ప్రారంభమవుతాయి. ఈ పేర్లతో ఎవరైతే ఉంటారో వారంతా కూడా కర్కాటక రాశి కిందకి వస్తారు. ఇక ఈ రాశి వారికి విషయంలోకి ప్రవేశిస్తే ఈ రాశి వారికి ముందుగా గురుడు మే 15 నుండి ఏ స్థానమైన మిథున రాశిలో ఎందు రజితమూర్తిగాను, శని సంవత్సరం అంతా భాగ్యస్థానమందు రజితమూర్తులుగాను శుభ ఫలితాలు ఇస్తున్నట్లుగాను, రాహుకేతువులు వరుసగా మే 18 నుండి సంవత్సరం అంతా అష్టమ స్థానంలో సంచారము మరియు కేతు రెండో స్థానమైన సింహరాశిలో సంచారం ఉంటుంది. సుమారుగా ఈ చెప్పాలంటే ఈ కర్కాటక రాశి వారికి ఈ సంవత్సరం అష్టమ శని దోషం తొలగింది. కానీ తర్వాత కాలంలో అష్టమరాహు దోషం వస్తుంది. కాబట్టి ఫలితాలు సుమారుగా అటు ఇటుగానే ఉంటాయి. తామ్రమూర్తులుగాను సామాన్య ఫలితాలు ఇస్తాయి. ముఖ్యంగా ఈ రాహుకేతువులు తామ్రమూర్తులుగా సామాన్య ఫలితాలు ఇస్తారు. ఈ సంవత్సరం ఈ రాశి వారికి అష్టమ శని దోషం తొలగింది, గురుబలం లేదు, అష్టమ రాహు దోషం ప్రారంభమైంది. దాదాపు 3 నెలలు ఈ ప్రభావం ఉంటుంది. శుభమూలో యశ్చైవ ప్రాణి విక్రమ దూషణం స్థానభ్రష్టం చ దారిద్ర్యం ద్వాదశ స్థానేక గురువు అని శాస్త్రవచనం. అంటే దీని అర్థం ఏంటంటే గురుడు ద్వాదశ స్థానమందు సంచారం చేసే సమయంలో శుభకార్యాలు చేయడంలో ధనం ఖర్చు పెట్టిస్తాడు. అలాగే పశు నష్టం ఉంటుంది, స్థానచలనం కూడా ఉంటుంది, తరచూ ప్రయాణాలు చేయాల్సిన అవసరం ఉంటుంది. దరిద్రం అంటే ఇబ్బందులు, ధన విషయాల్లోనూ మిగతా విషయాల్లోనూ ఇబ్బందులు కలుగుతుంటాయి. మనం ఏ పని చేద్దామన్నా ఆ పని జరగకుండా పోస్ట్పోన్ కావడము, వాయిదా పడడం జరుగుతూ ఉంటుంది. ఇక గురువు ఈ కర్కాటక రాశి వాళ్ళ అర్ధశుభుడు. అందువలన జయగురు దోషం ఉన్నప్పటికీ కొంత శుభాన్ని గురువు న్యాచురల్గా శుభగ్రహం కాబట్టి కొంత శుభ ఫలితాలనే ఇస్తాడు, ఇబ్బంది పెట్టినా కూడా. గోచార గ్రహస్థితి అంత బాగా లేదు. జాతకమును దశలను పరిశీలించుకోవాల్సి, మీ జాతకంలో గురుబలం, గురువు బాగా ఉంటే, గురు దశలు అంటే గురువు మంచి మిత్రక్షేత్రాల్లో అట్లాగే ఉచ్చ క్షేత్రాల్లో స్వక్షేత్రాల్లో ఉంటే కొంత ఇబ్బంది తక్కువగా ఉంటుంది.
అలాగే గురువు వక్రస్థితిలో ఉన్న సమయంలో కూడా ఇబ్బందులు ఎక్కువగా ఉంటాయి. వీరికి అన్ని రంగాల్లోనూ విజయం, ఆదాయము, కొత్త ఉద్యోగము, ఆన్లైన్ వ్యాపారానికి మేలు, విద్యార్థులకు సవాళ్లు ఎదుర్కోవాల్సిన అవసరం ఉంటుంది. ఈ రాశి వారికి అష్టమశని దోషం తొలగింది కాబట్టి ఈ సంవత్సరం ఇప్పటి వరకు పడ్డ కష్టాలన్నీ తొలగిపోతాయి. గత సంవత్సరంలో అనుభవించిన ఇబ్బందులు దాటి అన్ని వైపుల నుంచి శుభ ఫలితాలు చూస్తారు. ఏ కార్యం తలపెట్టినా అవలీలగా పూర్తి చేస్తారు. ధనం ఖర్చు అవుతుంది కానీ శుభకార్యాల మీద అవుతుంది కాబట్టి దాని గురించి మీరు ఎక్కువగా బాధపడాల్సిన అవసరం లేదు. లాభ ఏ స్థానాల్లో గురువు, భాగ్య అష్టమ స్థానంలో రాహు, తృతీయ స్థానంలో కేతువు, భాగ్యస్థానంలో శని మీకు అన్ని విధాల సహాయ సహకారాలు లభిస్తాయి. గురువు లాభస్థానంలో ఉన్నప్పుడు మంచి ఫలితాలు ఇస్తాడు. ఏ స్థానంలోకి వచ్చినప్పుడు తర్వాత ఇబ్బంది, కానీ మే వరకు బాగానే ఉంటుంది మీకు. అలాగా ఇంతకాలం అనుభవించిన కష్టాలని కూడా కొంతవరకు మట్టమాయమే అవుతాయని చెప్పవచ్చు. గృహంలో శుభకార్యాలు చేస్తారు. శత్రువులు మిత్రులు అవుతారు. ఇంతకాలంగా మీతో గొడవ పెట్టుకున్న వారంతా కూడా మీకు వచ్చి మీతో స్నేహ సంబంధాలు ఏర్పరచుకుంటారు. అన్ని కష్టాలు పోతాయి. అప్రయత్న ధనలాభం జరుగుతుంది. రెండింటిలో కేతువు ఏంటంటే సడన్గా ధనాన్ని ఇవ్వడము, ఇబ్బందులు కలిగించడము చేస్తుంటాడు. కాబట్టి కేతు దర్శనం, కేతు గ్రహం జాతకంలో బట్టి మీకు ఒక్కొక్కసారి కేతు సడన్గా ధనాదాయాన్ని, ఆర్థిక స్థితిని మెరుగుపరుస్తారు. సడన్గా ప్రమోషన్ వస్తుంది. ప్రమోషన్ రాని వారు చాలామందికి ఉద్యోగం కొందరికి ట్రాన్స్ఫర్లు పెట్టుకుంటారు. ఆ ట్రాన్స్ఫర్ రావాల్సిన టైంకు ఎంత కష్టపడ్డా రాదు, కానీ సడన్గా వచ్చే వాళ్ళకి తెలియకుండానే వచ్చేస్తుంది వాళ్ళకి కావాల్సిన చోటు. ఆ రకంగా లాభాలు కొన్ని జరుగుతాయి. చాలా కాలంగా చేయాలనుకున్న పనులన్నీ కూడా పూర్తి చేస్తారు ఈ సంవత్సరం. పాత కార్యక్రమాలు తిరిగి ప్రారంభిస్తారు. అయిన వాళ్ళ సహాయాన్ని అందుకోగలుగుతారు. ఈ కొత్త కార్యక్రమాల పట్ల రూపకల్పన చేయగలుగుతారు. వ్యక్తిగత జాతకంలో గురుగ్రహ స్థానాన్ని, శనిగ్రహ స్థానాన్ని పరిశీలించుకొని గురు శనులకు శాంతి జరుపుకున్న, గురుగ్రహానికి కానీ శనిగ్రహానికి సంబంధించిన స్తోత్రాలు పారాయణ చేసుకున్న, రావిచట్టు వృక్షాలు దక్షిణామూర్తి స్తోత్ర పారాయణ చేసుకున్న, మీకు దశరథ కులశని స్తోత్రం పారాయణ చేసుకున్న మంచి ఫలితాలు లభిస్తాయి. ఎంత కఠినమైన పరిస్థితులు ఉన్నా కూడా మీరు ఒంటరిగానే పోరాడాల్సిన అవసరం ఉంటుంది. అది మాత్రం గుర్తు. వేరే ఇతరుల మీద ఆధారపడకుండా చేసుకుంటే మంచిది. అందరి మధ్య మీరు ఒంటరిగా భావిస్తారు. విద్యార్థులకు మాత్రం బాగుంది. విద్యలో మంచిగా రాణిస్తారు. ఉన్న చదువులకై విదేశీయాన యోగం కూడా కలిగే అవకాశాలు ఉన్నాయి. ఈ రాశి వారికి షష్ఠ భాగ్యాధిపతి గురువు అవుతాడు కాబట్టి ఏ స్థానంలో సంచారం వల్ల షష్ఠాధిపతి వ్యయంలో మంచివాడే. గృహంలో శుభకార్యాలు, శుభ విషయాలకై ధనం వెచ్చించడం, ఆరోగ్యంపై ఉండాలి. ఆరోగ్యంపై శ్రద్ధ అవసరం ఉంటుంది. దైవారాధన, తీర్థయాత్రలు ఎక్కువ చేస్తారు. ధనం తీర్థయాత్రల మీద కూడా ఖర్చు పెడతారు. మఠాలు, గుళ్ళు, గోపురాలు తిరగడానికి అవసరం ఎక్కువగా వెచ్చిస్తారు, శుభకార్యాలే కాకుండా. ఈ సంవత్సరం మానసిక సంతృప్తి, సమాజంలో గౌరవము, ఆరోగ్య విషయంలో జాగ్రత్త వహించాలి. ఉదర సంబంధమైన వ్యాధులు వచ్చే అవకాశాలు ఎక్కువ ఉంటాయి. కుటుంబపరమైన ఖర్చులు పెరుగుతాయి. కుటుంబంలో సామరస్య వాతావరణం ఉంటుంది.
మరియు ఆనందమైన జీవితం గడుపుతారు ఈ సంవత్సరం అంతా కూడా. అనారోగ్య సమస్యల వల్ల వైద్యపరమైన ఖర్చులు కూడా కొంత ఉంటాయి మీకు. దాని గురించి ఆరోగ్య విషయంలో జాగ్రత్త వహించాల్సిన అవసరం ఉంది. గృహంలో సంతోషము, మీ అత్తమామల నుండి కొంత శుభవార్తలు వింటారు ఏవైనా కొన్ని. అక్టోబర్లో బృహస్పతి కర్కాటక రాశిలోకి ప్రవేశించినప్పుడు మీకు విద్య, ధనం, సంతానం, దాంపత్య జీవితం, వ్యాపారం, అదృష్టం, దైవభక్తి, బ్రాహ్మణ భక్తి, దాన ధర్మాలు, సౌఖ్యం వంటి మరిన్ని సత్ఫలితాలు జరుగుతాయి. తీర్థయాత్రలు ఎక్కువగా చేస్తారని చెప్పాను కదా ఇంతకుముందే. డిసెంబర్లో చలికి తట్టుకోలేకపోవడం వల్ల గొంతు నొప్పి, స్వల్ప ఆరోగ్య సమస్యలు ఉంటాయి, ఖర్చులు పెరుగుతాయి. ఆ సమయంలో గురువు వక్రంలో ఉంటాడు. ఆ సమయంలో ప్రయాణాల్లో నడిచేటప్పుడు జాగ్రత్త వహించాలి, నడకలో వేగం తగ్గించాలి. జారిపడే ప్రమాదం ఎక్కువగా కర్కాటక రాశి ఉంది కాబట్టి జాగ్రత్తగా నీరు కింద భూమి మీద నీరు లేకుండా చూసుకున్నవడం మంచిది. బాత్రూమ్లలో వాటిల్లో పెద్ద వయసు వాళ్ళు ఉంటే జాగ్రత్త పడడం చాలా మంచిది. లేకపోతే ప్రమాదాలు బాత్రూంలో జారిపడడం లాంటి ప్రమాదాలు ఎక్కువగా ఉన్నాయి. ఏ స్థానంలో గురువు వల్ల భాగ్యస్థానంలో శని సంచారం ఆశావాహకంగా ఉన్నవారికి పనిలో సత్ఫలితాలు. భాగ్యస్థానం అంటే 9వ స్థానంలో సంచారం వలన గత 3 సంవత్సరాలు ఎదుర్కొంటున్న ఇబ్బందులు, ఒత్తిడి, అలసత్వం, అడ్డంకులు, వ్యవహార ప్రతిబంధకాలు క్రమంగా తొలగి ఉపశమనం లభిస్తుంది. వ్యాపార విషయాలన్నీ కలిసి వస్తాయి. ఉద్యోగస్తులకు బాగుంది. నిరుద్యోగులకు తగిన ఉద్యోగం లభిస్తుంది. అనుకున్న జీతం లభించదు. ఏదో ఒక ఉద్యోగం దొరుకుతుంది కానీ వాళ్ళు అనుకున్నంత ప్యాకేజ్ లభించదు అన్నమాట. కుటుంబపరమైన విషయాల్లో దీర్ఘకాలిక సమస్యలు ఉంటాయి. కొత్త సమస్యలు పుట్టుకొస్తుంటాయి. విదేశీయానికి సంబంధించిన విషయాలు, చదువులు, ఉద్యోగాలు లభిస్తాయి విద్యార్థులకు. నూతన వ్యాపారం ప్రారంభానికి రుణాలు దొరుకుతాయి మీకు. రాజకీయమైన పలుకుబడి ఉపయోగపడుతుంది. రాజకీయ పదవులు లభిస్తాయి. రాజకీయాల్లో ఉండేవారికి కఠినమైన లక్ష్య సాధనకు కష్టమైన కృషి చేస్తారు. ఈ సంవత్సరం కొంచెం కష్టపడాల్సిన పరిస్థితే ఉంటుంది. అనువంశిక ఆస్తులు వస్తాయి. ప్రాణమిత్రులతో కొందరితో వైరం ఏర్పడే అవకాశాలు కూడా ఉంటాయి. మీ సోదర సహోదరి వర్గం నుంచి మీకు వ్యతిరేకత ఉంటుంది. మీ తల్లిదండ్రుల వద్ద నుంచి వ్యతిరేక ప్రచారం జరుగుతుంది. విదేశాల్లో ఉన్నవారికి గ్రీన్ కార్డు లభిస్తుంది. కోర్టు జోక్యం వల్ల ఉద్యోగానికి న్యాయం జరుగుతుంది. ఎవరికైతే కోర్టు ద్వారా ఉద్యోగం ప్రయత్నిస్తున్నారు. వాలంటీర్ రిటైర్మెంట్ వాయిదా పడుతుంది. కుటుంబ ఖర్చులు అధికమవుతాయి. మీరు ఒక కీలకమైన బాధ్యత నిర్వహిస్తున్న పదవిలో ఉన్నప్పుడు మీపై తప్పుడు ప్రచారాలు, అపనిందలు వేస్తారు. మీ మీద పడ్డ అపవాదు గురించి పెద్దగా పట్టించుకోకుండా ఉండండి, అదే సెటిల్ అయిపోతుంది. భాగస్వామ్య వ్యాపారులు మేలోగా లాభిస్తాయి. ఆప్తులకు దూరం అవుతారు. సామాన్యంగా గురువు ఏ స్థానంలో జన్మలో సంచారం చేసేటప్పుడు ఇంట్లో ఎవరైనా కర్మలు చేయాల్సిన పరిస్థితి కూడా వచ్చే అవకాశం ఉంటాయి. గురు మార్గదర్శిలో కూడా ఉంటుంది. ఇట్లాగే ద్వాదశ స్థానంలో జన్మలో గురు సంచారం అప్పుడు కూడా ఏవైనా కొంత కర్మలు చేయాల్సిన పరిస్థితి ఉంటుంది. అందరి మనలో పొందుతారు. సంఘంలో గౌరవ ప్రతిష్టలు ఉంటాయి. సంబంధాలు, ప్రేమ వివాహాలు బలపడతాయి. జీవిత భాగస్వామితో సంబంధం ధర్మ దంపతుల మధ్య అన్యోన్యతనే ఉంటుంది. పెద్దగా అంత ఇబ్బంది లేదు. ఈ సంవత్సరం దూర ప్రయాణాలు చేయాల్సిన అవసరం ఎక్కువగా ఉంటుంది. ఆకస్మిక ధనలాభం కూడా ఉండొచ్చే అవకాశం ఉంటుంది. చేతికి సమయానికి డబ్బు అందుబాటులో అవుతుంది. ఫైనాన్స్ ద్వారా కానీ వడ్డీ వ్యాపారులు, బాకీలు, ఇతర ఆర్థిక ఇబ్బందులు తొలగుతాయి మీకు. జూలై నుంచి నవంబర్ మధ్య స్వల్ప ఆరోగ్య సమస్యలు ఉంటాయి. ఆ సమయంలో గురువు నవంబర్లో మీకు వక్రంలోకి వస్తాడు కాబట్టి కొంత ఇబ్బందులు. రాజకీయ నాయకులకు జయం కలుగుతుంది. స్టాక్ మార్కెట్లో పెట్టుబడుల ద్వారా ఆకస్మిక ధనలాభం కలుగుతుంది. ఇక కందాయ ఫలానా ఈ రాశి వారికి రాహు సంచారం మిశ్రమ ఫలితాలు ఇస్తాడు. అష్టమ రాహు ఆరోగ్య సమస్యలను ఇస్తాడు. రాహు అష్టమ రాశిలో సంచారం వలన ఊహించిన ధనలాభంలో అకస్మాత్తుగా కొంత వారసత్వ ఆస్తి పొందే అవకాశం ఉంటుంది. ఎవరో దాచిపెట్టుకున్న ధనం మీకు వారసత్వంగా మీకు మీ పరం అవుతుంది. కావున శ్రద్ధ వహించాలి. ద్వితీయ స్థానంలో కేతు సంచారం వలన ఒడిదుడుకులు, నోటిలో అల్సర్లు, బొబ్బర్లు, పంటి నొప్పి వంటి సమస్యలు రావడానికి అవకాశం ఉంటుంది. ఇక కందాయ ఫలాలు పరిశీలిస్తే ఈ రాశి వారికి పునర్వసు నక్షత్ర జాతకులకు ఈ సంవత్సరం కందాయ ఫలాలు 0, 1, 2. 0 అంటే అనారోగ్యం, మొదటి 0 అనారోగ్యం సూచిస్తుంది కాబట్టి శూన్యం వలన ఆరోగ్యంపై శ్రద్ధ వహించాల్సిన అవసరం ఉంటుంది. మొదటి 4 నెలలు ఖర్చులు కూడా అధికంగా ఉంటాయి. శారీరక శ్రమ ఉంటుంది. మధ్య 4 నెలలు జూలై నుంచి అక్టోబర్ వరకు యోగ కాలం అని చెప్పవచ్చు. ఎందుకంటే అది బేస్ సంఖ్య వచ్చింది కాబట్టి బేస్ సంఖ్య ధనాదాయాన్ని, రాజయోగాన్ని ఇస్తుంది. సమసంఖ్యనేమో సామాన్య ఫలితాలు ఇస్తుంది. కాబట్టి మీకు జూలై నుంచి అక్టోబర్ వరకు బాగుంటుంది అన్ని విషయాల్లోనూ. అక్టోబర్ తర్వాత మళ్ళీ మీకు ఇబ్బందులు వస్తాయి, కొంచెం సామాన్యంగా నడుస్తుంది. చివరి 4 నెలలు మధ్యస్థము సామాన్యంగా నడుస్తుంది మీకు. ఇక పుష్యమి వారికి చూస్తే ఈసారి 3, 2, 0 కందాయ ఫలాలుగా ఉన్నాయి. మొదటి 4 నెలలు చాలా బ్రహ్మాండంగా నడుస్తుందని చెప్పవచ్చు. వీరికి కందాయ ఫలాలు 3 ఉన్నాయంటే బేసి సంఖ్య. తర్వాత 4 నెలలు చైత్రం, వైశాఖం, జ్యేష్టం, ఆషాఢం, శ్రావణం, భాద్రపదం, ఆశ్వయుజం, మార్గశిరం మాత్రం కార్తీకం వరకు సామాన్యంగా నడుస్తుంది. చివరిది కొంచెం అనవసరమైన భయభీతులు అవి ఉంటాయి కాబట్టి అధిక ప్రయాణాలు చేయాల్సి వస్తుంది. మళ్ళీ ఖర్చులు అధికంగా ఉంటాయి. మొదటి 4 నెలలు మాత్రం చాలా బాగుంటుంది. ఉద్యోగం, వ్యాపార వృద్ధి ఏమన్నా మీరు ఏమైనా ఉద్యోగ ప్రయత్నాలు చేస్తే ఏం చేస్తే ఈ మొదటి 4 నెలల్లో చేసుకోండి. తదుపరి 4 నెలలు అనగా జూలై నుంచి అక్టోబర్ వరకు మధ్యస్థంగా నడుస్తుంది. తర్వాత ఇక ఆశ్లేష నక్షత్ర జాతకులకు ఈ సంవత్సరం కందాయ బలాలు 6, 0, 3గా ఉన్నాయి.
6 అనేది సమసంఖ్య కాబట్టి సామాన్యంగా నడుస్తుంది. మొదటి 4 నెలలు మధ్యకాలంలో వ్యాపారాలు మధ్యస్థంగా ఆరోగ్యం పట్ల శ్రద్ధ అవసరం ఉంటుంది. అనవసర ప్రయాణాలు అధికంగా ఉంటాయి. చివరి 4 నెలలు మాత్రం బాగుంటుంది. మంచి ధనాదాయం కానీ అన్ని విషయాల్లో మీకు కలిసి వస్తుంది అని చెప్పవచ్చు. ఇక నక్షత్ర ఫలితాలు. పునర్వసు 4 పాదం వారికి విదేశీయాన ప్రయత్నాలు ఫలిస్తాయి. కుటుంబంలో అనుకోకుండా కలహాలు ఏర్పడే అవకాశాలు ఉంటాయి. అనారోగ్య సమస్యలు, ఆకస్మిక ధనలాభం, తరచూ ప్రయాణాలు చేయాల్సిన అవసరం ఉంటుంది. ఫుడ్ పాయిజనింగ్ అయ్యే అవకాశం ఉంటుంది కాబట్టి భోజనం చేసేటప్పుడు బయట ఆహారం తీసుకునేటప్పుడు జాగ్రత్తగా ఉండాల్సిన అవసరం ఉంది. పుష్యమి 1, 2, 3, 4 వారాలు అకాల భోజనం వల్ల ఆరోగ్యం చెడిపోతుంది. చిన్న చిన్న విషయాల్లో మానసిక ఆందోళన, వృత్తిరీత్యా జాగ్రత్తగా ఉండాలి. సహనం చాలా అవసరం. అన్ని విధాలా శ్రేయస్కరం. ప్రాణభయం ఉండదు. ఆశ్లేష 1, 2, 3, 4 పాదాల వారికి బంధుమిత్రుల్లో జాగ్రత్తగా మెలగవలసిన అవసరం ఉంది. ఇతరుల సలహాలకు అవకాశం ఇచ్చుట శుభము. ఆర్థిక ప్రయాణాలు, డబ్బు కొరకు ప్రయాణాలు చేయాల్సిన అవసరం వస్తుంది. జాగ్రత్తగా చేయటం మంచిది. ఏమన్నా మీరు డబ్బు నష్టపోయే అవకాశం ఉండే అవకాశం ఉంటుంది. ప్రయాణాలు చేసేటప్పుడు మీరు ఫుడ్ పాయిజనింగ్ జరగకుండా ఉండడానికి ప్రయత్నించి అజీర్ణ బాధలు అధికమవుతాయి. ఆత్మీయుల సహకారం ఉంటుంది. ఇక చేయాల్సిన శాంతులు: గురువారం శనగలు కేజింబావు దానం చేయండి. నిత్యం విష్ణు ఆరాధన వలన మంచి ఫలితం కలుగుతుంది. రుద్రాభిషేకం నెలకు ఒకసారి చేసుకున్నా మంచిది. దుర్గా మాత్రం పూజించాలి. దుర్గా సప్తశ్లోకి పారాయణ చేసుకోండి. దానివల్ల మంచి లాభం ఉంటుంది మీకు. అష్టమ రాహు దోషం ఉంది కాబట్టి దుర్గా సప్తశ్లోకి ప్రతిరోజు పారాయణ చేసుకుంటే చాలా మంచిది. లలిత సహస్రం చేసుకుంటే ఇంకా మంచి, అందరికీ వీలు కాకపోవచ్చు కాబట్టి దుర్గా సప్తశ్లోకి పారాయణ చేసుకోండి. అదే రాహు కాలంలో రాహు జపం చేసుకుంటే మంచిది. ఆదివారం 4 నుంచి 6 వరకు రాహు కాలం ఉంటుంది. ఆ సమయంలో చేసుకోగలిగితే అందరికీ ఆ సెలవు ఉంటుంది కాబట్టి ఇబ్బంది ఉండదు. ఇంకా కుటుంబంలో రెండో స్థానంలో కేతు సంచారం కూడా కొంత అనారోగ్య సమస్యలు ఇబ్బంది కాబట్టి గణపతి ఆరాధన చేసుకోవాలి. ముఖ్యంగా గణపతి ప్రతి బుధవారం ఆరాధించండి. కొబ్బరి నూనెతో దీపం పెట్టండి. ఈ సంవత్సరం అంతా కూడా చేయడం వల్ల మీకు మంచి ఫలితాలు. విష్ణు సహస్ర పారాయణం లేదా మీ జన్మ నక్షత్రానికి సంబంధించిన శ్లోకాన్ని పారాయణ చేసుకున్నా సరిపోతుంది. విష్ణు సహస్ర పారాయణం వచ్చిన వాళ్ళు చేసుకుంటే ఇంకా మంచి ఫలితాలు పొందుతారు. అందరికీ ఆయురారోగ్యాలు, సుఖ సౌఖ్యాలు ప్రసాదించాలని ఆ భగవంతుని ప్రార్థిస్తూ ముగిస్తున్నాను. శుభమస్తు.